అందరికీ అభినందనలు. మనం ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆ లక్ష్యం వైపుకు నిరంతరం శ్రమిస్తూనే ఉండాలి. ఎప్పుడైతే ఆ లక్ష్యం వైపుకు శ్రమిస్తూనే ఉంటామో ఖచ్చితంగా మనకు ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది. మనకు ఒక కథ తెలుసు అందరికీ. కౌరవులు 100 మంది, పాండవులు ఒక 5 మంది, 105 మంది ఉన్నారు మొత్తం. ఈ 105 మంది ద్రోణాచార్యుల దగ్గర శిష్యరికం చేశారు, మీకు అందరికీ తెలిసిందే. ఒకరోజు గురువు గారు ఏం చేశారంటే అందరినీ నిలబెట్టి అందరినీ ఒక ఏకాగ్రతను పరిశీలించాలన్న ఉద్దేశంతో అక్కడ కొన్ని చెట్లు చూపించాడు. మీకు చెట్టు కనబడుతుందా అంటే అందరూ ఆ చెట్టును చూస్తున్నారు. అందులో ఒక చెట్టు చూడండి అన్నాం, అక్కడ మిగతా అందరూ చూస్తున్నారు. అర్జునుడు ఆ చెట్టు చూశాడు. అందులో మీకు ఒక చిలకుంది చూశారా అన్నారు. అందరితో పాటు అర్జునుడు ఆ చిలకను చూశాడు. అందులో ఆ చిలక కన్ను కనబడుతుందా అన్నాడు. అర్జునుడు ఆ కన్నును చూశాడు. ఒక్కసారిగా బాణం వదలండి, లక్ష్యాన్ని ఛేదించండి అన్నాడు. మిగిలిన వాళ్ళందరూ ఏమనుకున్నారంటే ఈ 105 మంది ఒకసారిగా బాణాలు వేస్తే ఆ చిలక అక్కడ ఎందుకుంటది, ఎప్పుడూ ఎగిరిపోతుంది కదా, ఆ ఎగిరకపోతే మనం చూద్దామని అనుకున్నారు. కానీ ఏమాత్రం గురి తప్పకుండా, ఏకాగ్రత తప్పకుండా మిగిలిన వారందరినీ వదిలిపెట్టి గురువు చెప్పేటటువంటి మాటలు మాత్రమే విన్నటువంటి అర్జునుడు ఏకాగ్రతతో ఒకే ఒక దెబ్బతో ఆ చిలకని కిందకు పడేశాడు. అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏమంటే ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోవడం ఎంత ముఖ్యమో అక్కడ మీరు శిక్షణ పొందడం, మిమ్మల్ని నిరంతరం మోటివేట్ చేస్తూ ముందుకు తీసుకెళ్లేటటువంటి ఒక గురువు కూడా చాలా చాలా ముఖ్యం. మిత్రులారా, మిమ్మల్ని అందరినీ కూడా ఒక 100 రోజుల్లో ఒక ప్రవర్తనాపరమైన మార్పు తీసుకురావడం కోసం, ఒక 100 రోజుల్లో ఖచ్చితమైనటువంటి మీకు ఇంకొక ప్రపంచం చూపించడం కోసం నేను ప్రత్యేకంగా అమ్మాయిల కోసం మాత్రమే ఇక్కడ జరిగేటటువంటి ఆఫ్లైన్లో అమ్మాయిలకి అబ్బాయిలకి ఇక్కడ జరిగేటటువంటి కోచింగ్తో పాటు ఒక ప్రత్యేకంగా ఒక రెసిడెన్షియల్ క్యాంపస్ని ఒకదాన్ని మనం తీసుకురావడం జరిగింది. ఈ రెసిడెన్షియల్ క్యాంపస్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడే క్లాసులు జరుగుతాయి, ఈ ఫ్లోర్లో మొత్తం క్లాసులు జరుగుతాయి, ఈ ఫ్లోర్లో మొత్తం ఇక్కడే ఉండడం అనేది హాస్టల్ కూడా అందులోనే జరగడం ఉంటుంది. మీ అవసరాన్ని బట్టి పరిస్థితులను బట్టి మాత్రమే మిమ్మల్ని అలో చేస్తూ ఒక ఖచ్చితమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ఒక 100 రోజుల్లో సిలబస్ చదివించడంతో పాటు అద్భుతమైనటువంటి ఫ్యాకల్టీలను ఇక్కడికే పిలిపించి క్లాస్ రూములు చెప్పిస్తూ సిలబస్ని ఒక 5-6 సార్లు ఖచ్చితంగా చదివిస్తూ రాత్రి పాఠ్యాంశాలు పూర్తి చేసుకున్న తర్వాత 11 గంటల వరకు, రాత్రి 11 PM వరకు కూడా స్టడీ అవర్స్ని పెట్టి మీరు చదివి ఏదైనా డౌట్లు ఉంటే అక్కడే క్లారిఫై చేసేటట్లుగా 100% ర్యాంకులు తెప్పించేటట్లుగా ర్యాంకర్స్ బ్యాచ్గా తీర్చిదిద్దడం కోసమే ఈ రెసిడెన్షియల్ బ్యాచ్ ఒకదాన్ని మనం తీసుకురావడం జరిగింది. మరి సమయం అయితే ఉంది, మన దగ్గర 5 నెలల కన్నా ఎక్కువగా సమయం ఉంది. ఈ సమయంలో 3-4 నెలలు ఖచ్చితంగా ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసి ఒక 100 రోజులు రివిజన్ టెస్టులు రాస్తే ఇంత అద్భుతమైనటువంటి మెగా DSCలో ఉద్యోగం ఎందుకు రాదు అనే విషయాన్ని గమనించండి. ఇక్కడ మనం ప్రత్యేకతలు చాలా ఉన్నాయి. ప్రణాళికతో DAILY TEST పెట్టడం, రాష్ట్ర స్థాయి అధ్యాపకులతో పాఠ్యాంశాన్ని బోధించడం, ప్రతి 6 రోజుల తర్వాత ఒక WEEKLY GRAND TEST పెట్టడం, స్టడీ అవర్స్ పెట్టడం, సబ్జెక్ట్ నిపుణులు తీసుకుపోయి అక్కడ మిమ్మల్ని క్లారిఫై చేయించడం, ఇవన్నీ కూడా ఇందులో భాగంగా ఉంటుంది. ఎంతమంది కంటే కేవలం 150 మందికి మాత్రమే మనం ఈ అవకాశాన్ని ఇవ్వగలుగుతున్నాం. ఇప్పటికే శ్రీకాకుళం ఎక్కడుంది, విజయనగరం ఎక్కడుంది, వైజాగ్ ఎక్కడుంది, హైదరాబాద్ నుంచి కూడా ఇక్కడ సెటిల్ అయినటువంటి వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి ఇందులో ఉండడానికి అత్యధికమైన ఆసక్తి చూపిస్తున్నారు. కొన్ని సీట్లు మాత్రం ఉంది మిత్రులారా. శని ఆదివారాల్లో క్లాసులు ప్రారంభిస్తున్నాం కాబట్టి 1-2 రోజుల్లోనే ఇవి అయిపోతాయి. ఇవి లేనప్పుడు సాధారణంగా మిగతా రెగ్యులర్ బ్యాచ్ రన్ అవుతూ ఉంటుంది. ఈ బ్యాచ్లో మాత్రం ఒక ప్రత్యేకం ర్యాంకర్స్ కోసం ఏర్పాటు చేశామనే విషయాన్ని గమనించండి. ఎవరైతే రాలేని పక్షంలో ఉన్నారో వాళ్ళు ఒకసారి మీరు గమనించి కింద ఉండే వాట్సాప్ గ్రూప్లో, డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి తిరుపతి శ్రీప్రజ్ఞ స్టడీస్ యాప్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుంటే ఇక్కడ జరిగే డైలీ టెస్టులు, ఇక్కడ జరిగేటటువంటి వీక్లీ టెస్టులు, PDF నోట్స్లు, వీడియోలను అప్లోడ్ చేస్తాం. ఒక్కసారి గమనించండి. ఎందుకంటే ఇప్పుడు మనకు TET కి సమయం ఉంది. ప్రభుత్వం ఇంకా కొత్తగా ఆలోచిస్తుంది, ఇంకా ఏదైనా ఖాళీలు ఉన్నాయా దీంట్లో భర్తీ చేద్దామా అని ప్రయత్నం చేస్తుంది. TET సమయం ఉంది, సిలబస్లో పూర్తిగా క్లారిటీ వచ్చింది, మీకు అందరికీ తెలిసిందే. 100% సిలబస్లో పూర్తిగా క్లారిటీ వచ్చింది. 2023-24 సిలబస్ను మాత్రమే చదివితే చాలు. మీరందరూ కూడా ఈ సిలబస్ని ఇంతకు ముందు కూడా చూసుంటారు. లాస్ట్ అకాడమిక్ అంటే 9th class వరకు బైలింగ్వల్లో ఉండేటటువంటి న్యూ టెక్స్ట్ బుక్ చదవడం, 10th class ఇంతకు ముందు సంవత్సరం జరిగింది చదువుకుంటే సరిపోతుంది. ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్లో మనం ఎస్జిటిని స్కూల్ అసిస్టెంట్ కూడా అతి త్వరలో మనం స్టార్ట్ చేయబోతాం కాబట్టి ఎక్కడా డ్రాబ్యాక్స్ లేకుండా, ప్లాన్ ఆఫ్ యాక్షన్లో మార్పులు చేర్పులు లేకుండా అద్భుతమైనటువంటి అంశాలు మనం తీసుకెళ్తున్నాం. కాబట్టి మిత్రులారా ఒక్కసారి ఆలోచన చేయండి. బాగా చదివే పిల్లలకు దీన్ని సజెస్ట్ చేయండి. ప్రణాళికతో వాళ్ళను మంచి ఫ్యాకల్టీతో పాటు మంచి పరీక్షా విధానంతో మంచిగా వాళ్ళని ఏర్పాటు చేయడం అనేటువంటి జరుగుతుంది. ఉదయాన్నే 6 గంటల నుంచి ప్లాన్ ఆఫ్ యాక్షన్ వాళ్ళు రెడీ చేయాలి, టిఫిన్ చేసుకోవాలి, చదువుకోవాలి, క్లాసులు రన్ చేసుకోవాలి. సాయంత్రం కొద్దిసేపు సమయం వచ్చిన తర్వాత మళ్ళీ భోజనం తర్వాత మళ్ళీ ఇక్కడ మనకు రివిజన్ క్లాసులు పెట్టాలి. ఫ్యాకల్టీ చేత మనం కొంతవరకు చాలామందికి మ్యాథ్స్ తీసుకున్నా, అదే రకంగా ట్రై మెథడ్స్ తీసుకున్నా, ఇంగ్లీష్ తీసుకున్నా కొంతవరకు ఇబ్బందికరంగా ఉంటుంది. వాటిని కూడా భర్తీ చేసుకునే విధంగా ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా ఇందులో తీసుకురావడం అనేటువంటి చర్యను మనం తీసుకుంటే అద్భుతమైనటువంటి అంశాలన్నింటిని కూడా మీ దగ్గరికి తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఏ మాత్రమూ ఇబ్బంది పడకుండా, ఎక్కడ కూడా కాంప్లికేషన్స్ లేకుండా 100% సిలబస్ పూర్తి చేసి జాబ్ కొట్టించేటటువంటి అంశాన్ని మన పరిగణలోకి తీసుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ దీన్ని ఉపయోగించుకుంటారని మనం ఆశిస్తున్నాం. మీకు తెలిసినటువంటి మిత్రులకు దీన్ని షేర్ చేయండి. Thank you.